ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించింది. దీనిలో భాగంగా ఈ నెల పన్నెండున ప్రజా ఉద్యమం పేరుతో నెల్లూరులో నిర్వహించే నిరసన ర్యాలీలో ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని Nellore city Y C P incharge M L C Chandrasekhar Reddy పిలుపునిచ్చారు. ప్రజా ఉద్యమం కార్యక్రమంపై చంద్రశేఖర్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా special correspondent Nagatej face to face.
ఉద్యమ బాటగా ముందుకెళ్తుంది. నెల్లూరు నగరం సంబంధించి దీనిపై ఎలా ముందుకెళ్తుంది మాట్లాడడం మనతోటి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి సార్ మనతో, సార్తో మాట్లాడదాం. సరే, ఏంటి మెడికల్ కాలేజీ ప్రస్తావన ఎలా చూడవచ్చు అంటారు? ప్రత్యేకించి మీరు దీన్ని ఒక ఉద్యమ బాటగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, వైపు సంతకాల సేకరణ, రాబో రోజుల్లో ఉద్యమానికి కూడా పిలుపునిస్తున్నారు. ఏం చెప్తారు సార్?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అనేకమైనటువంటి సామాన్యులకి వ్యతిరేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నింటిని కూడా వాళ్ళు ఈరోజు మనం గమనిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయాలతో వెక్స్ అయి ఉన్నారు. అందులో భాగంగా ఇది కూడా, అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రానికి ముందు కానీ ఆ తర్వాత కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉన్న వచ్చేంత వరకు కూడా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాటన్నిటికీ కూడా క్లియరెన్సెస్ తీసుకొని, <clears throat> permissions అనుమతులన్నీ కూడా తీసుకొని వాటన్నిటిని కూడా మూడు దఫాలుగా కంప్లీట్ చేసి ప్రజలకు అందించాలన్న ఆలోచనతో ఆయన ఫస్ట్ ఫేజ్లో ఐదు కాలేజీలను ఇవ్వడం కానీ, సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి ఐదు కాలేజీలను కూడా అడ్వాన్స్డ్గానే రెండు కాలేజీలు పూర్తి చేయడం కూడా జరిగింది. ఇంకా సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి మిగిలినటువంటి మూడు, థర్డ్ ఫేజ్లో ఉండేటువంటి ఏడు, ఈ పది కాలేజీలని ఆయన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పూర్తి చేయడానికి ఆయన ఒక షెడ్యూల్ ప్రకారం ముందుకెళ్తా ఉన్న క్రమంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఆ కాలేజెస్ని మేము కంప్లీట్ చేయలేము, మేము కంప్లీట్ చేయాలంటే మాకు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు టైం పడుతుంది కాబట్టి మేము ప్రైవేట్ వ్యక్తులకు వాటిని అమ్ముతా ఉన్నామని చెప్పి ప్రకటించడం కూడా జరిగింది. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ప్లాట్ఫామ్లో కూడా వైఎస్ఆర్సీపీ లీడర్స్తో కానీ నాయకులతో కానీ దీని మీద ప్రోగ్రామ్స్ చేయించడం కూడా జరిగింది. అనేక కార్యక్రమాలు అనేక ప్లాట్ఫామ్స్లో దీని మీద వాయిస్ని కూడా ప్రజల తరపున మాట్లాడడం కూడా జరిగింది. అయినప్పటికీ వీళ్ళు కేవలం వాళ్ళకున్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులకి ఆ కాలేజెస్ అన్నిటినీ కూడా అత్యంత చౌకగా వాట వాటిని అమ్మడానికి సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆ కాలేజీలను ధారాదత్తం చేయడానికి ఆయన తన ప్రయత్నాన్ని కొనసాగిస్తా ఉన్న క్రమంలో కోటి సంతకాల ఉద్యమం పేరుతో ప్రజల దగ్గరికి వెళ్ళడం, వారందరికీ కూడా ఒక అవగాహన కల్పించి సంతకాలు పెట్టించుకునే ఏర్పాట్లన్నీ కూడా పార్టీ శ్రేణులన్నీ కూడా చేస్తూ ఉండే నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కూడా అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. వీటన్నింటినీ కూడా గవర్నర్కి సబ్మిట్ చేయాలన్న ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. ఇకపోతే ఇందులో భాగంగా అన్ని కాన్స్టిట్యున్సీస్లో కూడా ఒక ర్యాలీలు నిర్వహించి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఆర్డీఓ కానీ, లేదనుకుంటే కలెక్టరేట్లో కానీ విజ్ఞాపన పత్రాలు ఇచ్చి ప్రభుత్వానికి కూడా, ప్రభుత్వం దృష్టికి దీన్ని మరలా ఇంకొకసారి తీసుకెళ్లాలన్నది వైఎస్ఆర్సీపీ ఆలోచన.
అందుకే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు పన్నెండవ తారీఖున అంటే బుధవారం ఈ కార్యక్రమాన్ని అన్ని నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నిర్వహిస్తున్నట్టుగానే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. నెల్లూరు నగర నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు.
ప్రజల్లో ఎలాంటి అభిప్రాయాలు మీ ముందుకు వస్తున్నాయి? కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఏమంటున్నారు? సంతకాల సేకరణ ఎలా జరుగుతుందంటారు పూర్తిస్థాయిగా?
మీరు గమనిస్తేనే తెలుస్తుంది, సంతకాల సేకరణకి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పెడతా ఉన్నారు. ఇక్కడ నేను ఇందాక కూడా చెప్పాను, కేవలం ఈ ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ చేయడం అననే ఒక్క అంశమే కనుకుంటే ప్రజల్లో అంత బాధ ఉండేది కాదు. ప్రజల్లో అనేకమైనటువంటి బాధలు ఈరోజు నిన్న నేను గమనిస్తే చాలామంది వృద్ధులు కానీ విడోస్ కానీ సుమారుగా ఒకటిన్నర సంవత్సరం నుంచి ఏ ఒక్కరికి కూడా కొత్త పెన్షన్స్ని యాడ్ చేయడంలే. సుమారుగా ఆరు ఏడు లక్షల మందికి పెన్షన్స్ నుంచి రిమూవ్ చేస్తున్నారు. కొత్తగా చాలామందికి అరవై ఏళ్ళు నిండినాయి, చాలామంది భర్తలను కోల్పోయినటువంటి భార్యలు, విడోస్ ఉన్నారు. ఇలాంటి అనేక సమస్యలు కలిగినటువంటి వాళ్ళకి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రతి టూ టు త్రీ మంత్స్ కల్లా ఈ లిస్టులన్నీ అప్డేట్ చేయడం, పెన్షన్స్ అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉండింది. ఈరోజు సుమారుగా ఒకటిన్నర సంవత్సరం దాటిపోతూ ఉంది. ఒక్కళ్ళని కూడా కొత్త పెన్షన్స్ని యాడ్ చేయాలి, ఉండే వాళ్ళని తీసేస్తూ ఉన్నారు. వాళ్ళ బాధ అంత ఇంత కాదు. అలానే ఆడబిడ్డ నిధి కింద సంవత్సరానికి పద్దెనిమిది వేలు, నెలకు పదిహేను వందలు ఇస్తానన్నారు. కోటి యాభై లక్షల మంది మహిళలు ఆ రోజు దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సుమారుగా నలభై లక్షల మంది నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు ఇస్తానన్నారు, దాన్ని ఇవ్వలే. సో వీటన్నింటితో ప్రజలందరూ కూడా వెక్స్ అయిపోతున్నారు. రైతు భరోసా సరిగ్గా వాళ్ళకి అందడంలే. వీటితో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అన్న అంశం కూడా ఒకటి యాడ్ అయింది. సో వీటన్నింటి వల్ల ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు రావడం, సంతకాలు చేస్తూ ఉన్నారు. మరలా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరలా రావాలి అన్నది ఈరోజు ప్రజలందరి ఆశ, ఆకాంక్ష.
సార్, పన్నెండో తేదీ మీరు నిర్వహించిన ర్యాలీకి ఏ విధంగా ఉండబోతుంది? పోలీసులు ఏదైనా ఆంక్షలకు దించే అవకాశం ఉంది? ఎందుకంటే గతంలో మీరు చేసినటువంటి కార్యక్రమాలపై హౌస్ అరెస్టులు చేస్తున్న పరిస్థితులు కూడా మనం చూసాం. ఎలా ముందుకెళ్ళబోతారు?
హౌస్ అరెస్ట్ చేసిన సందర్భాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉందన్నప్పుడు హౌస్ అరెస్ట్ చేయడం కానీ, ఆంక్షలు పెట్టడం కానీ జరిగింది. అలానే కావలి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఒక ఇష్యూలో కూడా అలానే హౌస్ అరెస్టులు చేయడం ఇవి జరిగినాయి. అలా కాకుండా నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ జరిగేటువంటి నిరసన కార్యక్రమాలకి హౌస్ అరెస్టులు అయితే గతంలో కూడా ఎప్పుడూ చేయలే. అన్ని కార్యక్రమాలు కూడా సక్సెస్ఫుల్గా చేస్తున్నాం. అయితే కొన్ని కండిషన్స్ చెప్తారు, మీరు మైకులు వాడకూడదని, ఇంతమంది వెళ్ళాలని, అట్లాంటి కొన్ని కండిషన్స్ చెప్తారు. తప్పకుండా గవర్నమెంట్కి సంబంధించి పబ్లిక్కి ఇబ్బంది లేకుండా కొన్నింటిని మేము పాటిస్తాం. వాళ్ళు విపరీతమైనటువంటి ఒత్తిడి చేస్తే తప్ప ప్రజా ప్రజల మంచి దృష్ట్యా కొన్ని కొన్ని చెప్పినప్పుడు మేము తప్పకుండా పాటిస్తాం. రేపు ఏ ఒక్కరికి కూడా పబ్లిక్కి ఇబ్బంది లేకుండా మా నిరసన కార్యక్రమాన్ని కొనసాగించడం కూడా జరుగుతుంది. కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రాన్ని నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఓకే.
సో ఏదైతే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అంశానికి సంబంధించి ప్రజలు కూడా పూర్తి స్థాయిలో కూటమి వ్యతిరేక విధానాలపై కూడా ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సంతకాల సేకరణ చేపడుతున్నారు. అంతేకాకుండా పన్నెండవ తేదీ పూర్తి స్థాయిలో యొక్క భారీ ర్యాలీకి జన సమీకరణతో పాటు ప్రత్యేకించి పోలీసులు ఎలాంటి ఆంక్షలు విధించినా కూడా సజావుగా ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్కి నివేదిక ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తెలియజేసిన పరిస్థితి. ఇప్పుడు జన సునీత కలిసి తేజ, YK TV, Nellore.